అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అరెస్ట్ చేయడానికి, టచ్ చేయడానికి, ముట్టుకోవడానికి Congress ప్రభుత్వం భయపడుతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు 18 నెలలు అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి. 18 నెలల నుండి BRS పార్టీ పైన నానా రకాల ఆరోపణలు, మామూలు ఆరోపణలు కాదు, భయంకరమైనటువంటి ఆరోపణలు చేశారు. kcr ఆ స్కామ్ చేసిండు, ఈ స్కామ్ చేసిండు, kcr ఆ దందా ఈ దందా, మొత్తం kcr తెలంగాణను అప్పులపాలు చేసిండు, అమ్ముకున్నాడు, కథం చేసిండు అని చెప్పి నానా రకాల విమర్శలు వచ్చినాయి. Not only KCR, KTR పైన కూడా నానా రకాల విమర్శలు, తర్వాత హరీష్ రావు పైన విమర్శలు వచ్చినాయి, Kavitha పైన విమర్శలు, సంతోష్ రావు పైన విమర్శలు, నానా రకాలుగా 18 నెలల నుండి డిసెంబరు 9వ తారీఖు 2023 నుండి ఈ రోజు దాకా విమర్శలే విమర్శలు. కానీ ఇప్పటిదాకా Congress ప్రభుత్వం kcr ని టచ్ చేయలేకపోయినారు, ఇప్పటిదాకా మాట్లాడలేకపోయినారు. మనం కొంత పిన్ టు పిన్ డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ సంతోష్ రావు గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఏం చెప్పింది Congress ప్రభుత్వం? సంతోష్ రావు అనేటోడు తానిక్ దందా చేసిండు. ఈ తానిక్ దందా ఏంది? లిక్కర్ మార్టు. ఆ లిక్కర్ మార్ట్లో సంతోష్ రావునే కమిషన్లు తీసుకొని రాత్రి 12-1 గంటల దాకా వాళ్ళకు పర్మిషన్ ఇచ్చిండు. 12-1 గంటల దాకా మొత్తం వాళ్ళకు ఆ లిక్కర్ మార్ట్ పైనే నాన్ వెజ్, అక్కడ హోటలు, కథ అంతా సెట్ చేసిండు. తర్వాత హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా లిక్కర్ మార్ట్లో ఇచ్చిండు. అంటే సంతోష్ రావు పెద్ద ఎత్తున స్కామ్ చేసిండు. ఈ లిక్కర్ మార్ట్లో సంతోష్ రావు భాగస్వామ్యం ఉంది, పార్ట్నర్ ఉంది. మళ్ళీ మొత్తం విదేశీ మద్యం, ఇక్కడ మద్యం కూడా కాదు అనేది ఒక చర్చ. అంటే సంతోష్ రావు లిక్కర్ మ్యాట్కి సంబంధించినటువంటి స్కామ్, ఆ తానీకు దందా చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇట్లా ఆరోపణలు చేసిరు. ఇక సంతోష్ రావు రేపు మాపు అరెస్ట్ అవుతాడు, జైలుకు పోతాడు, కథం అయిపోయింది, ఇది అది అని చెప్పి నానా రకాలుగా మాట్లాడారు. సీన్ కట్ చేస్తే ఆ తానీకు పక్కన పోయింది, సంతోష్ రావు టాపిక్ పక్కన పోయింది, ఆయనను టచ్ చేయలేకపోయారు, ఆయన గురించి మాట్లాడలేకపోయారు. కానీ స్కామ్ అయింది, తానీకు దందా అది ఇది, అక్రమంగా ఒకటే ఒక షాప్ పైన, అంటే ఒక తానీకు మాటు పైన లైసెన్స్ తీసుకొని 10 తానీకు మాటలు పెట్టుకున్నారు. రాత్రి 1-2 గంటల దాకా అన్ని వైన్ షాపులు బంద్ చేసినాక, బార్లు బంద్ చేసినాక నడుస్తుండే, దానికి స్పెషల్ పర్మిషన్లు ఇచ్చిర్రు. విదేశీ మద్యం మస్తుగా వచ్చినాయి ఆరోపణలు. కానీ ఆరోపణలు అన్నీ కూడా మనం కొట్టిపడేసారు. ఒక్క ఆరోపణ కూడా సక్సెస్ కాలే. సంతోష్ రావు విషయంలో Congress ఫెయిలా, సంతోష్ రావును టచ్ చేసినా చేయలే. తర్వాత హరీష్ రావు కాళేశ్వరం స్కామ్ చేసిండని, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేయించిండని, హరీష్ రావు ఇంకేదో స్కామ్ చేసిండని, హరీష్ రావు భూముల దందాలు చేసిండని, హరీష్ రావు అక్రమంగా బిల్డింగ్లు కట్టిండని, హరీష్ రావు ఇంకేదో కుంభకోణం చేసిండని చెప్పి నానా రకాల విమర్శలు వచ్చినాయి. సీన్ కట్ చేస్తే హరీష్ రావుని 18 నెలల నుండి ఎవరన్నా టచ్ చేసిరా? టచ్ చేయగలిగిర్రా? ఆడ ఫెయిల్. తర్వాత ఎమ్మెల్సీ Kavitha తెలంగాణ జాగృతి పేరుతోటి పెద్ద స్కామ్ చేసిండని, మొత్తం ఆ తెలంగాణ జాగృతి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్లో Kavitha స్కామ్ చేసింది, స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళ కోట్ల రూపాయలు వీళ్ళ కోట్ల రూపాయలు అప్పనంగా పైసలు ఇచ్చిందని, మొత్తం జనాల దగ్గర నుండి వసూలు చేసింది పైసలు అని చెప్పి నానా రకాల విమర్శలు వచ్చినాయి. సీన్ కట్ చేస్తే Kavitha ను జైల్లో పెట్టిరా, Kavitha ను విచారణకు పిలిచిరా, Kavitha ను ఏమన్నా చేసిరా? ఏం చేయలే కదా.
అసలు Kavitha జోలికే పోలే కదా, Kavitha ను విచారణ పిలవలేదు, ఒక కేసు పెట్టలేదు, Kavitha కు సంబంధించి స్కామ్ చేసిందని చెప్పి ఒక్కటి కూడా బయట పెట్టలేకపోయారు కదా, ఆమె టచ్ చేయలేకపోయారు అసలు. ఇక్కడ ఫెయిలా. తర్వాత kcr, ఇక kcr కంటే ముందు Ktr గురించి మాట్లాడుకోవాలి. Ktr ఫార్ములా ఈరేసింగ్కి సంబంధించినటువంటి స్కామ్ అని Ktr 58 కోట్ల నుండి 60 కోట్ల రూపాయలు ఫార్ములా ఈరేసింగ్ కంపెనీకి ఇచ్చిండని, ఆ ఫార్ములా ఈరేసింగ్ కంపెనీకి రాత్రిపూట ఎవరికి తెలియకుండా ట్రాన్సాక్షన్ చేసిండు, అది గవర్నమెంట్ పైసలు, క్యాబినెట్ పర్మిషన్ లేదు, మంత్రుల పర్మిషన్ లేదు, ముఖ్యమంత్రి పర్మిషన్ లేదు, ఎవరు పర్మిషన్, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా Ktr ఇష్టానుసారంగా డబ్బులు వాళ్ళకు పంపించిన అకౌంట్కి ట్రాన్సాక్ట్ చేసిండు అనేది ఒక ఆరోపణ. ఆరోపణ మాత్రమే, ఒక ఆధారాలు లేవు, సరైనటువంటి ఎవిడెన్స్ లేదు ఇప్పటిదాకా. కానీ ఆరోపణలు చేసిరు. గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సౌత్ కొరియాలో నార్త్ కొరియాలో మూసీ పర్యటనలో ఉన్నాడు. అంటే మూసీ ప్రక్షాళన, సుందరీకరణ, నార్త్ కొరియాలో మూసీకి ఎట్లయితే మొత్తం వాటర్ ప్యూరిఫై చేసి అలా బోట్లు తిప్పుతుర్రో, హైదరాబాద్లో కూడా గట్టిన బోట్లు తిప్పుతామని చెప్పి ఆడికి వేయరు. అదొక 1,00,000 కోట్ల రూపాయల పవర్, అదేదో ప్రాజెక్ట్ అని చెప్పారు, ఏదో పైలట్ ప్రాజెక్ట్ ఏదో చెప్పారు, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి మూసీ ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆడికి వేయరు. దీపావళి సారి ఆయన ఏం చెప్పింది తెలుసా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దీపావళి నాడు, దీపావళి రోజు పొలిటికల్ బాంబులు వేలబోతున్నాయి, మొత్తం భూకంపం బదలవుతుంది, పొలిటికల్ బాంబులు మామూలుగా ఉండదని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. సీన్ కట్ చేస్తే దీపావళి రోజు కుక్కతోక బాంబు కూడా వెలవలే. ఉత్త కుక్కతోక బాంబు ఉంటుంది కదా, తుస్సు అనే బాంబులు ఉంటాయి చూడు, చిన్న పొరగాలు చిన్నప్పుడు మనం రెడ్ కలర్ బాంబు కుక్కతోక బాంబు అని అనేది, ఆ దానికి ఇట్లా బాంబు ఉంటుంది, వెనకాల తోకు ఉంటుంది, దానికి ఇట్లా పెట్టి ఇట్లా కాల్చేది చూడు, ఆ కుక్కతోక బాంబు కూడా వెళ్ళలే. పొలిటికల్ బాంబులు అన్నాడు. ఇంకా అంటే పొలిటికల్ బాంబు అంటే ఏంది, ఫార్ములా ఈ రేసింగ్లో Ktr అరెస్ట్ కాబోతున్నా అనేది ఒక సంకేతం ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే దీపావళి పోయింది, ఇప్పుడు మళ్ళీ దీపావళి వచ్చే పరిస్థితి. ఇప్పటిదాకా Ktr అరెస్టు లేదు, Ktr విచారణ లేదు, కేటీఆర్కి సంబంధించిన కథ లేదు. కానీ కేటీఆర్ని ఎలక్షన్ టైంలో, ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందడు దాకా కేటీఆర్కి సంబంధించిన వ్యవహారం లేదు కదా. అసలు KTR formula e racing case, KTR scam చేసిండు, అవినీతి చేసిండు, kcr అట్లా ఇట్లా అనే చర్చనే రాలే. కానీ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు మీరు చూడు వీళ్ళ డ్రామా, Congress డ్రామా. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో BRS కి ఎక్కువ సీట్లు వస్తాయో, ఎక్కడ ఎక్కువ ఓట్లు వస్తాయో అని చెప్పి ఇప్పుడు కేటీఆర్కి సంబంధించిన ఫార్ములా ఈ రేసింగ్ కేసు తెరపైకి తీసుకొచ్చారు. మన ఏసీబీ విచారణకు కూడా పోయిండు Ktr. ఎందుకు? ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. ఇప్పుడు జనాలు మళ్ళీ ఏమనుకోవాలి, కేటీఆర్ని విచారణకు పిలిచిందంటే Ktr నిజంగానే స్కామ్ చేసిండేమో, కేసీఆర్ని విచారణ పిలిచిందంటే kcr కూడా స్కామ్ చేసిండేమో, హరీష్ రావు స్కామ్ చేసిండేమో, వీళ్ళందరూ స్కాములు చేసారు కాబట్టే, వీళ్ళందరూ అవినీతి చేసారు కాబట్టి విచారణకు వేయరు, కాబట్టి వీళ్ళకు మనం ఓటేయొద్దు అని జనం అనుకోవాలి. అందుకే ఇది Congress డ్రామా అనేది ఒక చర్చ.
ఇది వినబడుతున్న అంశం. ఇప్పుడు ఎన్నికల కంటే ముందు ఒక్కసారైనా విచారణకు పిలిచిరా? కేసీఆర్ను 11వ తారీఖు, ఈ నెల 11వ తారీఖు విచారణకు రమ్మన్నారు. కేటీఆర్నేమో మొన్న సోమవారం నాడు విచారణకు రమ్మని చెప్పిర్రు. హరీష్ రావునేమో కేసీఆర్ కంటే ముందు విచారణకు పిలిచిర్రు. ఏది కేవలం 2 నెలలు ఉన్నాయి ఇంక ఎన్నికలకు, కేవలం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి 2 నెలలు ఇప్పుడు పిలిచిర్రు విచారణకు ప్రచారం చేసే టైంలో. మరి దీనికంటే ముందు ఎందుకు పిలవలే? 2024 మొత్తం ఎటుపోయింది? సంవత్సరం మొత్తం మీరే ఉన్నారు కదా. 2024లో ఎందుకు విచారణ చేయలే? 2025లోనే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల టైంలో విచారణ చేయడానికి గల కారణం ఏందనేది పెద్ద చర్చ. సరే, కేటీఆర్ను విచారణకు పిలిచిర్రు, ఏసీబీ విచారణ కూడా చేసిర్రు. ఏం తెలియరు? ఏం తెలిసిర్రు? Ktr ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించిన వ్యవహారంలో అవకతవకలకు పాల్పడ్డాడు, స్కామ్ చేసిండు, దందా చేసిండు అని చెప్పి అనేక ఆరోపణలు వచ్చినాయి కదా. మరి కేటీఆర్ని ఏం చేసిర్రు? అరెస్ట్ చేసిరా? అరెస్ట్ చేసి రిమైండ్ చేసిరా? లేకపోతే Ktr చేసినటువంటి అక్రమాలను బయట పెట్టిరా? Ktr చేసినటువంటి స్కామ్లను బయట పెట్టిరా? ఏం చేసిర్రు? ఏం చేయలేకపోయారు కదా, టచ్ చేయలేకపోయారు కదా. ఇదొక చర్చ. రెండోది, Ktr ఫోన్ ట్యాపింగ్ చేసిందని, Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టిందని, పార్క్ హయాత్ రూమ్ నెంబర్ 820లో Ktr హీరోయిన్లతో ఇబ్బంది పెట్టింది, మొత్తం ఇబ్బందికరమైన వీడియోలు ఉన్నాయని చెప్పి గజలకాంతం అని చెప్పి Congress పార్టీ లీడర్ మాట్లాడిండు ఎన్నికల టైంలోనే. 2024 మొత్తం, 2023 మొత్తం ఏం చేసిర్రు? మొత్తం ఏం చేసిర్రు? 2024 మొత్తం ఏం చేసిర్రు? 12 మంత్స్, 12 నెలలు, సంవత్సరం మొత్తం. మరి 2024లో ఒక్కళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ని తిట్టలే ఎందుకు? Ktr హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసిండు, పార్క్ హయాత్ హోటల్ గీటలను మాట్లాడారు కదా, ఎందుకు మాట్లాడలేదు సంవత్సరం మొత్తం? ఈ టైంలోనే ఎందుకు మాట్లాడారు అంటే ఎలక్షన్స్, ఎన్నికలు ఉన్నాయి కదా. ఎన్నికల ముందు BRS వాళ్ళని బద్నాం చేసి, కేసీఆర్ని కేటీఆర్ని బద్నాం చేసి చిన్నగా జనాలలో మళ్ళీ Ktr kcr వీళ్ళంతా అవినీతి పరులు, వీళ్ళంతా స్కామ్ చేసిర్రు, వీళ్ళు దందాలు చేసిర్రు, వీళ్ళని నమ్మొద్దు, కాంగ్రెసే మంచి పార్టీ, సుధపూస పార్టీ, అద్భుతమైన పార్టీ, ఈ పార్టీకి ఓట్లేయర్రి, ఈ అవినీతి పార్టీకి ఓటేయకుర్రి అని చెప్పి జనాలకు ఎక్స్పోజ్ చేయడానికి Congress చేస్తున్నటువంటి ఒక డ్రామా అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది అనేది BRS పార్టీ నేతల చర్చ. BRS పార్టీ నేతలు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు అంటున్నటువంటి మాటే. BRS పార్టీలే కాదు, చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ అంశం పైన. సరే, కేటీఆర్కి సంబంధించినటువంటి స్కాములని, మున్సిపల్ స్కాము, Ktr బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చేది మొత్తం Ktr చేసినది ఒక చర్చ. మరి Ktr స్కామ్ ఒక్కటి బయట పెట్టలేకపోయారు ఎందుకు? గట్టి ఆధారం ఎందుకు లేదు? నిజంగా ఒక వ్యక్తి అవినీతి చేస్తే ఆధారం ఉంటే తీసుకుపోయి జైల్లో ఇమీడియట్లీ పెడతారు. Kavitha లిక్కర్ స్కామ్ చేసిందని కొన్ని ఆధారాలు గతంలో సిబిఐ దగ్గర ఉండే. సిబిఐ వచ్చినారు, విచారణ చేసినారు, Kavitha ను ఇమీడియట్ అరెస్ట్ చేసినారు, తిహార్ జైల్లో పెట్టినారు. వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి. మరి కేసీఆర్ Ktr వీళ్ళు చేసినటువంటి స్కాములు Congress ప్రభుత్వం దగ్గర ఉంటే ఇమీడియట్లీ వీళ్ళని విచారణ చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టొచ్చు కదా. ఇప్పటిదాకా ఎందుకు పెట్టలేకపోయారు, టచ్ చేయలేకపోయారు ఎందుకు? ఇదొక అంశం. ఇక కేటీఆర్ది పక్కన పెడితే kcr కాళేశ్వరం స్కామ్ అని, kcr 1,00,000 కోట్ల రూపాయలు ఖతం చేసిండని, kcr మేడిగడ్డను కూల్చేసిండు, మొత్తం ఓన్ డిజైను రీడిజైన్ పేరుతోటి వేల కోట్ల రూపాయలు మింగిండని చెప్పి నానా రకాల విమర్శలు.
కేసీఆర్ని 11వ తారీఖు విచారణ కూడా రమ్మని చెప్పారు, పోయిండు, విచారణలో హాజరైండు, పిన్ టు పిన్ కాళేశ్వరం గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండట, చెప్పిండట, ఇవన్నీ నడిచింది. ఓకే, మరి ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరంకి సంబంధించినటువంటి స్కాము అని చెప్పి చెప్పారు కదా, మరి ఆధారాలు ఇవి? మరి ఒక్కటి బయట పెట్టలేకపోయారు ఎందుకు? ఒక్కటి చెప్పలేకపోయారు ఎందుకు? కాళేశ్వరం కమిషన్ Congress ప్రభుత్వానికి లేఖ రాసింది 3 సార్లు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు క్యాబినెట్లో కాళేశ్వరం గురించి మాట్లాడిరా లేదా, మాకు మినిట్ పాయింట్ ఇవ్వండి, మాకు ఒక మినిట్ పత్రం ఇవ్వండి, మేము చూస్తాం, దాంట్లో వెరిఫై చేస్తామని చెప్తే ముఖ్యమంత్రి Revanth Reddy ఇయ్యలే. ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది అంటే కేసీఆర్ తప్పు చేసినని ఇయ్యలేదా, తప్పు చేయలేదని ఇయ్యలేదా, లేకపోతే ఈ మినిట్ పాయింట్ ఇస్తే మా తప్పు బయటపడుతుందని ఇయ్యలేదా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత ఇక కాళేశ్వరం ప్రాజెక్టు పక్కన పెట్టారు, అయిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇక మాట్లాడే పరిస్థితి లేదు, అది స్కామ్ చేసిందని చెప్పి ఒక ఎవిడెన్స్ లేదు, ఓ డేటా లేదు. కాబట్టి ఇక కాళేశ్వరం పక్కన పెట్టారు. నెక్స్ట్ ఏ తెరపైకి తీసుకొచ్చారు? Phone tapping. Phone ట్యాపింగ్లో కేసీఆర్ అవినీతి చేసిండు, ఫోన్ ట్యాపింగ్లో మొత్తం ప్రభాకర్ రావుని దగ్గర పెట్టుకొని కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేపించి మొత్తం ఇన్నడు, మొత్తం కేసీఆర్ దీని వెనకాల ఉన్నాడు, 500 కోట్లు పెట్టి ఇజ్రాయెల్ దేశం నుండి ఎక్విప్మెంట్ తీసుకొచ్చిండు, మొత్తం ఫామ్ హౌస్లోనే సర్వర్లు పెట్టించిండు అని చెప్పి పెద్ద చర్చ. కాళేశ్వరంలో కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి స్కోప్ లేదు, ఎందుకంటే ఎవిడెన్స్ వస్తలేవు, ఎవిడెన్స్ దొరకలేవు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇమీడియట్లీ సెన్సిటివ్ పాయింట్ కదా ఫోన్ ట్యాపింగ్ అంటే. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ ఇక కేసీఆర్ భార్యాభర్తలు మాట్లాడింది విన్నాడు, హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేయించిండు, వాళ్ళది వీళ్ళది జడ్జిలది లాయర్లది మొత్తం అందరిది చేయించి కేసీఆరే ఉన్నాడు దీని వెనకాలని కేసీఆర్ పైన ఇప్పుడు మొత్తం ప్రయత్నం చేస్తారు. ఒక ప్రయత్నం నడుస్తుంది కేసీఆర్ పైన, మొత్తం కేసీఆర్ అని చెప్పనీకి. కానీ అక్కడ కూడా ఏం చేసే పరిస్థితి కనబడతలేదు. కానీ 18 నెలల్లో మస్తు విమర్శలు, మామూలు విమర్శలు కాదు. మనం కూడా అనుకున్నాం, అరే నిజంగా కేసీఆర్ స్కామ్ చేసినేమో, Ktr స్కామ్ చేసినేమో, 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా, దందాలు చేసిరేమో, Congress ప్రభుత్వం వచ్చింది, Congress ప్రభుత్వం BRS చేసిన అవినీతి బయట పెడుతుంది, BRS చేసిన అక్రమాలు బయట పెడుతుంది, Congress ప్రభుత్వం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనుకున్నాం. 18 నెలలు అవుతుంది, ఒక్కటైనా ఒక్కటి Ktr అవినీతి చేసిన అనేది ఒక్కటైనా బయట తీసిర్రా? ఒక్కటైనా ఆధారాలు చూపించిర్రా? కేటీఆర్ని ఒక్కసారి విచారణకు పిలిచిర్రు తప్ప అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చి ఏమన్నా చేసిరా? ఏం చేయలే. హరీష్ రావు స్కామ్ అన్నారు, హరీష్ రావు చేసిన ఒక్క స్కామ్ అన్న బయట పెట్టిరా? పెట్టలే. కేసీఆర్ స్కామ్ అన్నారు, కేసీఆర్ చేసిన స్కామ్ ఒక్కటన్నా బయట పెట్టిరా? 18 నెలల నుండి పెట్టలే. మరి మిమ్మల్ని నమ్మాలనా? మిమ్మల్ని నమ్మాలనా అంటున్నాం. నిజంగా వీళ్ళు స్కామ్లు చేసి ఉంటే అధికారంలో ఉన్నది Congress ఏ కదా, మరి అధికార పార్టీ ఈజీగా బయట పెట్టవచ్చు కదా. ఇప్పుడు ఇంకో ఆప్షన్ ఏంది? ఇప్పుడు Ktr దగ్గర పనిచేసిన అధికారులు, కేసీఆర్ దగ్గర పనిచేసిన అధికారులు, లేకపోతే హరీష్ రావు దగ్గర పనిచేసిన అధికారులు కూడా ఇప్పుడు Congress ప్రభుత్వంలో పనిచేస్తుర్రు. అధికారులను అడగవచ్చు, అధికారులను విచారించవచ్చు. అధికారులు చెప్తారు కేసీఆర్ ఎసొంటోడు, Ktr ఎసొంటోడు, హరీష్ రావు ఎసొంటోడు, వీళ్ళు నిజంగా స్కాములు చేసిరా లేదా, దందాలు చేసిరా లేదా. వీళ్ళు ఏ స్కామ్ చేసినా ప్రభుత్వ అధికారులకు చెప్పే చేస్తారు కదా, ప్రభుత్వ అధికారులతో చెప్పిస్తారు కదా, చేపిస్తారు కదా, మొత్తం ప్రభుత్వ అధికారులే ఉంటారు కదా. మరి వాళ్ళని అడగొచ్చు కదా, వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకోవచ్చు కదా.
ముఖ్యమంత్రి గతంలో kcr ఉన్నప్పుడు ఆయన స్కాములు చేసిన కథ కథ అన్నారు కదా. మరి ముఖ్యమంత్రి దగ్గర ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళని విచారణ చేయండి, వాళ్ళని అడుగుర్రి ఏం జరిగిందో. సిఎస్ సోమేష్ కుమార్ అప్పుడు ఆయనను అడుగుర్రి, అమీన్ కుమార్ని అడుగుర్రి, వాళ్ళని అందరిని అడుగుర్రి, శాంతికుమారి మేడంని అడుగుర్రి, వాళ్ళందరినీ డిస్కస్ చేస్తే తెలుస్తుంది అసలు కథ ఏంది, ఏం కథ, ఏం జరుగుతుంది ఏందనేది పిన్ టు పిన్ బయటపడుతుంది. 18 నెలల నుండి kcrని టచ్ చేయలేకపోయారు, kcrని ముట్టుకోలేకపోయారు. ఎందుకు ముట్టుకోలే అంటే kcr అవినీతి చేయలే కాబట్టి ముట్టుకోలేదా? kcr అవినీతి చేసిన ఆధారాలు మీ దగ్గర లేవా? లేకపోతే అసలు ఆధారాలే లేవా? ఉత్త ఆరోపణలు మాత్రమే చేసిరా ఆయనను బద్దం చేయనీకి? ఇదో చర్చ నడుస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, kcr అవినీతి చేస్తే, Ktr, Kavitha, కల్వకుంట్ల కుటుంబం అవినీతి చేస్తే, BRS పార్టీ లీడర్లు అవినీతి చేస్తే ఇప్పటికైనా Congress ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా వాళ్ళ అవినీతి బయట పెట్టి, వాళ్ళు చేసినటువంటి స్కాములు బయట పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలి. ఈ అవినీతి పరులను జైల్లో పెడితేనే నెక్స్ట్ రోజు ఈ అవినీతి చేయొద్దు అని చెప్పి నెక్స్ట్ లీడర్లకు కూడా భయం అవుతుంది. ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చినప్పుడు kcr, Ktr చేసిన అవినీతి బయట పెట్టి వీళ్ళని జైల్లో పెడితే రేపటి రోజు మీ Congress లో ఉన్నటువంటి మంత్రులు కూడా అరే అరే మనం అవినీతి చేయొద్దు, ఏం చేయొద్దు, రేపటి రోజు మళ్ళీ BRS అధికారంలోకి వస్తే ఇప్పుడు మనం స్కామ్ చేసినందుకు మనల్ని కూడా తీసుకుపోయి జైల్లో పెడతారు, కాబట్టి మనం స్కాములు చేయొద్దు, మనం నిజాయితీగా ఉండాలని చెప్పి మంత్రులకు కూడా తెలుస్తుంది కదా. ప్రభుత్వ అధికారులు కూడా అనుకుంటారు కదా, స్కాములు చేస్తే జైలుకు పోతారు, పెద్ద పెద్ద kcr పోయిన మనం లెక్కన అని జనాలు కూడా అనుకుంటారు కదా. మరి ఎందుకు చేయలేకపోయారు? ఇవన్నీ క్వశ్చన్ మార్క్ లెక్కనే. మొత్తం ఎలక్షన్ ముందు ఒక స్టంట్ ఇది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎన్నికల ముందు స్టంట్ తప్ప అంతకు మించి ఏం లేదు. సరే చూద్దాం ఏం జరగబోతున్నాయి. మనం ఇంకా Revanth Reddy ఎలాంటి స్ట్రాటజీస్తో ముందుకు వస్తాడు. 18 నెలల నుండి ఏడ పంచాయతీ లేదు, ఇప్పుడు ఎలక్షన్స్ ముందే పంచాయతీ. ఇప్పుడే ఇక విచారణ గిచారణ అయితా తైసా అట్లా ఇట్లా మొత్తం ఇప్పుడే ఎన్నికల ముందే. అప్పుడు కూడా 2023లో ఎన్నికల ముందే KCR scam, Kavitha scam, KTR scam అని మాట్లాడారు. మరి అధికారంలోకి వచ్చినాక మీ స్కాములు ఏమైనా ఎందుకు తీస్తలేరు బయటకు అంటున్నా. ఇదంతా పొలిటికల్ స్టంట్ తప్ప వేరేదేం కనబడతలేదు అనేది ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.